ఒక ఊరిలో రంగయ్య, కాంతమ్మ అనే ఇద్దరు దంపతులు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి జీవనం సాగించేవారు. అదే ఊరిలో వీర మరియు సీత పశువులను పెంచి వాటి ద్వారా వచ్చే పాలను అమ్మి జీవనం సాగించేవారు. ఒకరోజు సాయంకాలం రంగయ్య, కాంతమ్మ అడవి నుంచి వచ్చి టీ చేసుకొని తాగుతుండగా వారికి ఒక ఆలోచన వస్తుంది.
ఇదిగో కాంత, నీవు టీ చాలా బాగా చేస్తావు. అడవిలో కట్టెలు కొట్టి పడిన కష్టమంతా నీ టీ తాగగానే పోతుంది. నీ అంత రుచిగా ఈ ఊరిలో ఎవ్వరూ టీ పెట్టలేరు.
అబ్బా, ఇక మీ పొగడ్తలు చాలు కానీ ఆపండి. అడవిలో కట్టెలు కొట్టడం వల్ల మనకెటువంటి ఆదాయము రావట్లేదు. ఏదైనా వ్యాపారం చేద్దామన్నారు కదా, అదేమిటో ముందు ఆలోచించండి.
నాకు ఇప్పుడే ఒక ఆలోచన తట్టింది ఎటువంటి వ్యాపారం చేయాలనేది. మనం టీ వ్యాపారం ఎందుకు చేయకూడదు? ఈ ఊరిలో ఒక్క టీ షాప్ కూడా లేదు. అందులోంటి నువ్వు టీ బాగా చేస్తావు. నీకన్నా బాగా ఈ ఊరిలో టీ చేసేవారే లేరు.
టీ వ్యాపారమా? ఆలోచన బాగానే ఉందండి. అడవిలో కట్టెలు కొట్టి కొట్టి చేతులు పోతున్నాయి కానీ ఎటువంటి లాభమూ లేదు. ఈ టీ వ్యాపారం చేస్తే కాస్త విశ్రాంతి దొరుకుతుంది.
అవును, ఇక మనం చాయ్ దుకాణం పెడదాం. తొందరలోనే మనం దాచుకున్న కొంత డబ్బుతో చాయ్ దుకాణానికి కావాల్సిన సామాగ్రి తెచ్చుకుందాం. మంచి రోజు చూసుకొని వీధిలో టీ దుకాణం ఓపెన్ చేద్దాం.
అనుకున్నట్లుగానే ఆలస్యం చేయకుండా రంగయ్య, కాంతమ్మ ఊరిలో చాయ్ దుకాణంని ఏర్పాటు చేస్తారు. అది ఆ ఊరిలో మొదటి టీ దుకాణం. ఇంతవరకు ఎప్పుడూ ఆ ఊరిలో టీ దుకాణం పెట్టిన వారు లేరు. ఏమిటండి టీ తాగడానికి ఎవ్వరూ రావట్లేరు? కనీసం ఇటువైపుగా కూడా ఎవ్వరూ చూడట్లేదు. ఇదే కదా ఊరిలో మొదటి టీ దుకాణం.
అబ్బా, నీకు అన్నీ తొందరేనే. ఈ రోజే కదా మొదటి రోజు, కాస్త సమయం పడుతుంది జనాలకి కూడా. మన టీ ఎలా ఉంటుంది ఏంటి అని తెలియాలి కదా. మెల్లమెల్లగా ఒక్కొక్కరిగా వస్తారు. ఓపిక అవసరం.
ఇంతలోనే ఆ ఊరిలో ఉండే పెద్దమ్మ టీ షాప్కి వస్తుంది.
ఏం కాంతమ్మ, కొత్తగా చాయ్ దుకాణం పెట్టావు? మీ ఇద్దరు కట్టెల వ్యాపారం చేస్తారు కదా, ఇప్పుడు ఆ వ్యాపారం చేయట్లేదా?
లేదు పెద్దమ్మ, కట్టెలు కొట్టి కొట్టి అలసట వస్తుంది కానీ ఆదాయం ఏమీ రావట్లేదు. అందుకే చాయ్ దుకాణం పెడదామని ఆలోచన చేశాం. ఇది వరకెప్పుడూ ఈ ఊరిలో చాయ్ దుకాణం లేదు కదా. మన ఊరి ప్రజలు పక్క ఊరికి వెళ్ళి చాయ్ తాగుతారు.
అవును కాంతమ్మ, నేను ఎప్పుడూ అనుకునేదాన్ని మన ఊరిలో కూడా ఒక టీ షాప్ ఉంటే బాగుండేదని. మీరు మంచి పని చేశారు టీ షాప్ పెట్టి. సరే, నాకొక టీ ఇవ్వు, మొదటి బోనీ చేస్తాను.
ఇక కాంతమ్మ పెద్దమ్మకి చాయ్ పోస్తుంది. చాయ్ తాగిన పెద్దమ్మ చాలా రుచిగా ఉందని చెప్తుంది. వీరి చాయ్ దుకాణాన్ని దూరం నుంచి గమనిస్తూ ఉంటారు వీర మరియు సీత. వీరికి ఈర్ష్య కలుగుతుంది. వీర రంగయ్య స్నేహితుడే.
చూడండి, ఇన్నాళ్ళు కట్టెలు కొట్టి బ్రతుకుతున్న రంగయ్య కాంతమ్మ కొత్తగా వ్యాపారం మొదలుపెట్టారు. ఈ ఊరిలో ఒక్క టీ షాప్ కూడా లేదు. ఇక వారికి ఫుల్లు డబ్బులు వస్తాయి. వారు ధనవంతులైపోతారు.
వారు ధనవంతులైతే మనం చూస్తూ ఊరుకుంటామా ఏంటి? ఎలా అయినా ఏదో ఒకటి చేసి ఆ టీ షాప్ని మూసేయిద్దాం. రంగయ్య మీద ఏదైనా నేరం మోపుదాం.
అంత చేయాల్సిన అవసరం లేదండి. ఇంకా జనాలకి తెలియదు రంగయ్య కాంతమ్మ టీ షాప్ పెట్టినట్టు. ఈలోగా మనం కూడా టీ షాప్ పెట్టాలి. రంగయ్య కాంతమ్మ టీ షాప్కి వెళ్ళే జనాలని మనం ఆకర్షించాలి. అప్పుడు వాళ్ళే మూసుకుంటారు దుకాణాన్ని.
మంచి ఆలోచన ఇచ్చావు. రేపే మనం కూడా టీ షాప్ పెడదాం. ఆ రంగయ్య టీ షాప్కి జనం ఎలా వెళ్తారో చూద్దాము.
అనుకున్నట్లుగానే మరుసటి రోజే రంగయ్య టీ షాప్ని ఆనుకునేలా వీరు కూడా టీ షాప్ పెడతారు. అది చూసిన కాంతమ్మకు ఎంతో కోపం వస్తుంది.
వీరా నీకు ఎప్పటికీ మంచి స్నేహితుడు అంటారు కదండి. చూడండి, మనకి పోటీగా టీ షాప్ ఎలా పెట్టారు. ఇన్నాళ్ళు లేని ఆలోచన మనం పెట్టగానే వచ్చిందా అండి? వారు మనకి ఎక్కడ డబ్బులు వస్తాయో అని పోటీగా టీ షాప్ పెట్టారు. సరే పెట్టుకోని, అది వాడిష్టం. మనం ఏమైనా వాడిని అనగలమా? నాకు తెలిసి ఈ ఆలోచన వాడి భార్యదయ్యుంటుంది. మనం మాత్రం మన పని సక్రమంగా నిర్వర్తిద్దాం. జనాలు మన దగ్గరికి వస్తే వారిని బాగా చూసుకొని వారికి మంచి సేవలు అందించాలి. ఊరిలోని ప్రజలు పనులకు వెళ్ళే సమయమైంది. ఇప్పుడు చూడండి, నేను ఆ జనాలందరినీ మన టీ షాప్కి ఎలా రప్పిస్తానో. ఆ రంగయ్య కాంతమ్మలకు దిమ్మ తిరిగిపోవాలి.
అబ్బో, ఏం చేస్తావేంటి? జనాలకి టీ తాగాలనిపిస్తే వారే వస్తారు. నువ్వు ఏమీ చేయనవసరం లేదు.
రండి ప్రజలారా రండి, మా టీ షాప్లో అల్లం మసాలాతో చేసిన ఎంతో ఘాటైన టీ లభిస్తుంది. తాగితే మిమ్మల్ని మీరే మైమర్చిపోతారు. రండి మీరు రండి. టీ కావాలంటే, రుచికరమైన టీ కావాలంటే మా టీ షాప్కి రండి.
అటుగా వెళ్తున్న ఇద్దరు వ్యక్తులు సీత మసాలా టీ గురించి విని అక్కడ టీ తాగడానికి వస్తారు. నిజానికి అందులో ఎలాంటి మసాలా ఉండదు. కేవలం ఆకర్షితులను చేయడానికే సీత అబద్ధం చెప్తుంది.
మీరు చెప్పినట్టు ఈ టీలో మసాలా కానీ అల్లం కానీ ఏమీ లేదు. కానీ కొంతవరకు రుచిగానే ఉందిలే.
నీవు చెప్పింది నిజమే సీత. జనాలని ఎలా ఆకర్షితులను చేయాలో నీకు బాగా తెలుసు. ఇక ఇలాగే జనాలని మరింత ఆకర్షితులను చేసి మన వ్యాపారాన్ని బాగా చెయ్యి.
మీరు చూస్తూ ఉండండి ఇక మన టీ వ్యాపారం ఎలా సాగుతుందో. రెండు రోజుల్లో ఆ రంగయ్య కాంతమ్మ ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఇలా రెండు వారాలు గడుస్తుంది. వీరి టీ షాప్కి ఇంకా బాగా జనం రాక మొదలవుతుంది. అటుగా వెళ్ళే జనాలు అంతా మసాలా టీ కోసం వచ్చి అక్కడ ఆగి టీ తాగి వెళ్ళిపోతారు. మరొక వైపు రంగయ్య కాంతమ్మల టీ షాప్కి ఏ జనము కూడా రారు. షాప్ పెట్టినప్పటి నుంచి ఒక్కరు కూడా అక్కడ టీ తాగడానికి రాలేదు.
చూడండి, మన ఆదాయం రోజు రోజుకి ఎంతగా పెరిగిపోతుందో. మనం షాప్ పెట్టే రోజే అనుకున్నాం కదా, ఆ రంగయ్య కాంతమ్మలు ఇక మనల్ని చూసి ఆ షాప్ మూసేసుకుంటారు అని. ఈ రోజు వారికి అదే గతి పట్టింది.
అవును సీత, మనం ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించాలి. మసాలా టీ అని, అల్లం టీ అని జనాలని ఇంకా ఎక్కువ పిచ్చివారిని చేసి మన షాప్కి రప్పించాలి.
మనకు సమయం అస్సలు కలిసి రావడం లేదండి. మనం పెట్టిన ఆదాయం అంతా వృధా అవుతుంది. మన వద్ద ఉన్న డబ్బులు అన్నీ దీనిపైనే ఖర్చు చేశాం కదా. ఇప్పుడు మనకి మరొక దారి కూడా లేదు.
అదే ఇప్పుడు నాకు ఏమీ అర్థం కావడం లేదు. మనం ఈ షాప్ తీసేద్దామంటావా? ఏమి ఆలోచిస్తున్నావు నువ్వు? ఇక ఆ వీరాగాడు మన షాప్కి ఎవ్వరిని రానియకుండానే చేస్తున్నాడు.
ఎలాగూ పెట్టాం కదండి. ఈ సమయంలో వెనకడుగేస్తే వారు నవ్వుతారు. కాబట్టి మనం కొత్తగా ఏదైనా చేయాలి. మనం కూడా జనాలని ఆకర్షితులను చేయాలి. ఆ వీర సీతాలు మసాలా టీ లేకపోయినా అలా నమ్మిస్తున్నారు. కానీ మనం నిజంగా ఏదైనా చేయాలి. ఇంతలోనే కాంతమ్మకి ఒక ఆలోచన వస్తుంది. అదే అరటిపండుతో టీ. పాలల్లో చక్కెరకి బదులుగా అరటిపండు వాడి టీ చేసి అమ్మాలనుకుంటుంది.
కాంతా, ఇలా అరటి పండుతో చాయ్ చేయాలనే ఆలోచన నీకెలా వచ్చింది? ఇది జనాలు ఇష్టపడతారంటావా? నాకెందుకో భయంగా ఉంది, తిడతారేమో అని.
ఏం కాదండి. పాలు మరియు అరటిపండు చాలా ఆరోగ్యకరమైనది మరియు బలమైనది. ఇది తాగితే అందరూ ఆరోగ్యకరంగా ఉంటారు. సాధారణ టీ కంటే ఇది చాలా ఆరోగ్యం. కాబట్టి జనాలు ఖచ్చితంగా ఇష్టపడతారు. అరటిపండు టీ గురించి అటుగా వెళ్తున్న ప్రజలకు తెలియాలని రంగయ్య రోడ్డుపైన బోర్డు నాటుతారు. ఆ బోర్డు చూసిన వీర, సీత నవ్వుతారు.
చూసావా సీత, అరటి పండు టీ అంట. ఇది నేను ఎక్కడా వినలేదు. ఇది చూసి ప్రజలు నవ్వుతూ వెనకకి వెళ్తారు. ఈ రంగయ్య ఏంటో అన్ని తెలివి తక్కువ పనులు చేస్తున్నాడు.
వారు ఎలాగూ రెండు రోజుల్లో దుకాణం బంద్ చేసి పోతారు. మనకెందుకండి? పదండి, మన షాప్కి జనాలు వచ్చే సమయం అయింది.
రోడ్డుపైన అరటిపండు టీ అనే బోర్డు చూసి అటుగా వెళ్తున్న వారంతా ఆశ్చర్యపోతారు. అసలు ఈ అరటిపండు టీ రుచి ఎలా ఉంటుందో తెలుసుకుందామని అందరూ రంగయ్య టీ షాప్కి బయలుదేరుతారు. అక్కడ టీ తాగిన అందరికీ ఆ అరటిపండు టీ చాలా రుచిగా అనిపిస్తుంది.
ఈ బనానా టీ చాలా రుచికరంగా మరియు కొత్తగా ఉంది. నేనెప్పుడు ఇంత రుచికరమైన టీ తాగలేదు. ఇది ఆరోగ్యకరం కూడా. నేను ప్రతిరోజు వచ్చి ఇక్కడే టీ తాగుతాను.
ఊహించిన దానికంటే అధికంగా ఈ అరటిపండు టీ నుంచి రంగయ్య, కాంతమ్మలకు ఆదాయం లభిస్తుంది. ప్రజలు వారి రోజువారీ అలవాటులో భాగంగా అరటిపండు టీని తీసుకోవడం కూడా మొదలుపెట్టారు. రంగయ్య వద్ద మరొక కొన్ని టీ షాప్స్ ఓపెన్ చేసే అంత డబ్బు వచ్చింది.
రంగయ్య ఆదాయాన్ని చూసిన వీరు ఎంతో బాధపడిపోతూ ఉంటారు. వీరి టీ షాప్కి జనాల రాక పూర్తిగా ఆగిపోయింది. వీరు కేవలం అల్లం మసాలా టీ అని చెప్పినప్పటికీ ఆ రుచి ఏమీ లేకపోవడంతో జనాలకి వీరి టీ నచ్చకపోయేది.
నేను ప్రతిసారి నీ మాటలు విని తప్పు చేస్తాను. అబద్ధంతో జీవితం ఎన్నాళ్ళు గడపలేము. అల్లం మసాలా టీ అని ప్రజలను మోసం చేశావు. అందుకే మనకు ఈ గతి పట్టింది. ఇంకెప్పుడు నేను నీ మాటలు వినను.
ఈ అరటిపండు టీ అమ్మడం ద్వారా వచ్చిన లాభాలతో రంగయ్య, కాంతమ్మ ఆ సిటీలోనే అతిపెద్ద టీ షాప్ ఓపెన్ చేస్తారు. వీరు ఎంతో ధనవంతులవుతారు. ఈ అరటిపండు టీ ప్రజలందరికీ బాగా నచ్చుతుంది. ఇది ఆరోగ్యకరమని కూడా రిపోర్ట్లు తేల్చాయి.